ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ప్రేక్షక మహాశయులందరికీ శతకోటి సహస్ర ప్రణామములు. నమస్సుమాంజలి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాసుల యొక్క ద్వాదశ రాసుల యొక్క గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాలు ఏ విధంగా మనకి అనుకూలిస్తున్నాయి, అనుకూలించని గ్రహాలకి ఎటువంటి పరిహారాలు మనం చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ముందుకు సాగగలుగుతాం, మన జీవితాన్ని ఆనందమయం చేసుకోగలుగుతాం తెలుసుకుందాం. అక్టోబర్ నెలలో గ్రహాలలో బుధుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఈ విధంగా బుధుడు మారటం వల్ల వృషభ రాశి వారికి, కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి, ధనుస్సు రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అంటే బుధుడు వీరికి యోగిస్తున్నాడు. ఇట్లా యోగదాయకంగా ఉండడం వల్ల వీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసేటువంటి శక్తి పెడుతుంది. అలాగే విద్యారంగంలో మంచి ఉన్నత స్థానానికి ఎదగగలుగుతారు. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షలు, ప్రతి పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేసే పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే విదేశాల్లో యూనివర్సిటీస్లో సీట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా వారికి సీట్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి. తప్పకుండా సీటు సంపాదించగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. అదే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా విజయం సాధించగలుగుతారు. అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో మంచి లాభాన్ని పొందగలుగుతారు. నూతన వ్యాపారాల్ని మొదలుపెట్టగలుగుతారు. అన్ని విధాలుగా ముందంజ వేయగలుగుతారు. ఈ వృషభ రాశి వారు, కర్కాటక రాశి వారు, కన్యా రాశి వారు, ధనుస్సు రాశి వారు ఈ అక్టోబర్ మాసంలో.
అలాగే అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి చివరి వరకు బుధుడు వృశ్చిక రాశిలోకి మారుతాడు. ఆ రాశుల్లో మారినప్పుడు మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు, అభివృద్ధిని పొందగలుగుతారు, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. కొత్త కొత్త నూతన వ్యాపారాలు కూడా మొదలు పెడతారు. కుటుంబంలో శుభకార్యాలు చేయగలుగుతారు. విద్యార్థులకు విద్యారంగంలో అద్భుతమైనటువంటి మంచి ఉత్తీర్ణత ఏర్పడుతుంది. అలాగే
అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు కన్యారాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే శుక్రుడు కన్యారాశిలో ప్రవేశించినప్పుడు వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, సింహరాశి వారికి, కన్యారాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, ఈ ఆరు రాశుల వారికి శుక్రుడు అమోఘంగా యోగిస్తున్నాడు. శుక్రుడు అద్భుతంగా యోగించాడు అంటే సినిమా రంగంలో ఉన్నవారికి, చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి, టీవీ మీడియా రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం, గుర్తింపు రావడం, సన్మానాలు జరగడం, సత్కారాలు జరగడం జరుగుతుంది. అలాగే సంగీత నృత్యలో ఉన్నవారికి కూడా మంచి గుర్తింపు రావడం, అవార్డులు కొట్టడం, మంచి మంచి పేరు ప్రఖ్యాతులు పొందడం కూడా జరుగుతుంటుంది. అలాగే ప్రేమికుల మధ్య ఏమన్నా విభేదాలున్నా తొలగిపోయి అద్భుతంగా ఒకరికొకరు కలుసుకొని పెద్దలతోటి పర్మిషన్ తీసుకొని వివాహం చేసుకుంటానికి కూడా ముందంజ వేయగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది, అన్యోన్యత దాంపత్య జీవితంగా ఉంటారు. అలాగే అక్టోబర్ పదిహేడవ తేదీ నుంచి చివరి వరకు సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే నాలుగు రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. ఆ నాలుగు రాశులు ఏవి అంటే వృషభ రాశి, ధనుస్సు రాశి, మకర రాశి, కుంభరాశి. ఈ నాలుగు రాశుల వారు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా మూడు పూలు ఆరు కాయలుగా వెదజల్లుతారు. అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ కొనుగోలు చేయగలుగుతారు. మీకున్నటువంటి ఏమన్నా ప్రాపర్టీస్ అమ్మగలిగితే మంచి లాభాలకు అమ్మగలుగుతారు. రాజకీయ నాయకులకు అద్భుతంగా ఉంటుంది. కొన్ని మిరాకిల్స్ జరుగుతాయి రాజకీయ జీవితంలో. అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వారికి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. మనోధైర్యంతో ధైర్యంతో ముందుకి సాగగలుగుతారు.
అలాగే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ చివరి వరకు దేవగురువు అయినటువంటి బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే ఐదు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి, మీనరాశి వారికి అద్భుతమైనటువంటి యోగం ఉంది. వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. గురుబలం అద్భుతంగా పెరుగుతుంది. ఎప్పటి నుంచో వీరు ఆర్థిక పరంగా చితికిపోతున్న వారికి ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. జీవితంలో వారు సాధించాలనుకున్నదంతా కూడా ఈ మాసంలో సాధించగలిగేటువంటి శక్తిని పొందగలుగుతారు, గురు అనుగ్రహ కటాక్షాలు పరిపూర్తిగా ఉండడం వల్ల. అలాగే అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు కుజుడు వృశ్చిక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలా ప్రవేశించడం వల్ల మూడు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మిథున రాశి వారు, కన్యా రాశి వారు, మకర రాశి వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది. వీరికి మాటకి కూడా తిరుగుండదు. ఈ కుజుడి యోగం బాగుంది కాబట్టి వీరు ఎప్పటి నుంచో కొన్ని పొలాలు కొనుక్కోవాలి, ఇల్లులు కొనుక్కోవాలి, విల్లాలు కొనుగోలు చేయాలి అనుకునే వారికి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా కొనుగోలు చేస్తారు. అలాగే తోటలు కొనుక్కోవాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశంగా ఉంటుంది. అప్పులు ఎప్పటి నుంచో మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ కూడా ఒక విధంగా తీర్చగలుగుతారు. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా మీకు క్వాలిఫికేషన్కి తగ్గటువంటి ఉద్యోగాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అలాగే ఒక విధంగా చెప్పాలంటే ఈ జాక్పాట్ కొట్టే అవకాశం కూడా ఉంటుంది ఈ మూడు రాసుల వారికి. ఇంకా గృహాలు కొనుగోలు చేయాలి, కొనుక్కోవాలి, మనకి ఏ విధమైనటువంటి ఇల్లు లేదు, మనకు ఇల్లు ఏర్పరచుకోవాలి అనుకునే వారికి తప్పకుండా మీరు ఈ మాసంలో గట్టి ప్రయత్నం చేసుకోండి. అలాగే డిసెంబర్ లోపల గట్టి ప్రయత్నం చేసుకోండి. కుజుడికి కందులు కేజింబావు దానంగా ఇవ్వండి. గృహం లేదు అనుకునే వారికి తప్పకుండా గృహప్రాప్తి కలిగేటువంటి యోగం ఉంది. సింహరాశి వారికి గ్రహాలన్నీ కూడా చక్కగా అనుకూలంగా ఉన్నాయి. వీరు అన్ని రంగాలలోనూ విజయాన్ని సాధిస్తూ ముందుకు సాగేటువంటి యోగం ఉంది. మీరు చేసే ప్రతి పనిలోనూ శ్రద్ధ ఉంటుంది, మీకు యొక్క విజయం ఉంటుంది. విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడం ఉంటుంది. మంచి లాభదాయకంగా కూడా ఉంటుంది.
సోదర సోదరుల వలన మంచి లాభం ఉంటుంది. అంటే ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు కూడా సోదరి సోదరిమణులతో పంచుకోగలుగుతారు. తండ్రి యొక్క ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు సరిసమానంగా రావడం, అందరూ సంతోషదాయకంగా ఉండేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వాహనాలు, కొత్త వాహనాలు, ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేయాలనుకునేటువంటి మీ యొక్క కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. స్త్రీలు ఎప్పటి నుంచో బంగారు నగలు కొనుక్కోవాలి అనుకుంటారో తప్పకుండా ఆర్థిక పరంగా మీకు ఆ సమయానికి డబ్బు లభించటం, మీ కోరిక నెరవేరటం, మంచి విలువైనటువంటి వస్తువులు, బంగారు నగలు కొనుక్కోవడం కూడా జరుగుతుంది. సంతానం కోసం గట్టి ప్రయత్నాలు చేస్తూ ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న వారికి దైవ అనుగ్రహం వల్ల తప్పకుండా సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి ఈ మాసంలో. అలాగే మగపిల్లవాడు కావాలి అనుకునే రెండో సంతానం కోసం గట్టిగా ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా సంతాన యోగం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే సంతానంలో ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వైద్యులని సంప్రదించడం వల్ల సంతానంలో కలిగేటువంటి ఇబ్బందులన్నీ కూడా బయటపడగలుగుతారు. అలాగే శత్రువులందరూ కూడా మిత్రులుగా మారతారు. మీరంటే భయపడతారు. మీ అడుగు జాడల్లో నడవగలుగుతారు. మీకు సహాయం చేయగలుగుతారు. అలాగే సంఘంలో ఉన్న వారందరూ కూడా మీకు మంచి గౌరవ మర్యాదలు ఇస్తారు. మంచి కీర్తి ప్రతిష్టలు మీకు సంఘంలో రావడం జరుగుతుంది. సంఘంలో మిమ్మల్ని అందరూ ఒక గొప్ప వ్యక్తిగా గుర్తించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే వృత్తి వ్యాపారాల్లో అద్భుతమైనటువంటి లాభాలు రావడం, కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలి అనేటువంటి ఆలోచనలు మీకు తటస్థిస్తాయి. మంచి భాగస్వాములతో కలిసి ఇతర రాష్ట్రాల్లో కూడా మీరు వ్యాపారాలు చేసేటువంటి యోగం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు అనుకున్న విధంగా మీ క్వాలిఫికేషన్కి తగ్గట్టు మంచి ఉద్యోగాలు మీకు దొరికేటువంటి అవకాశం ఈ మాసంలో ఉంది. అలాగే స్త్రీలు కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, ఉద్యోగంలో ఉన్నవారికి కూడా మంచి ఎదుగుల ఎదుగుదల కనిపిస్తూ ఉంది. మంచి గుర్తింపు కనిపిస్తుంది స్త్రీలకు కూడా. ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి మంచి ప్రమోషన్లు రావడం, పై అధికారులు మిమ్మల్ని గుర్తించడం, మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కొంత ఉపశమనాన్ని పొందగలుగుతారు ఈ simha rashi వారు ఈ మాసంలో.
పాత వాహనాలన్నీ కూడా మార్చుకోగలుగుతారు. కొత్త వాహనాల్ని కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది ఈ మాసం. మీరు అనుకున్న గోల్ని తప్పకుండా రీచ్ అవ్వగలుగుతారు. ఉద్యోగస్తులకు మంచి హోదా ఏర్పడుతుంది. ఉన్నత స్థానాన్ని అధిగమించగలుగుతారు. అలాగే మనోధైర్యంతో ముందుకు సాగలుగుతారు. అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. మీకంటూ కొంత ధనాన్ని వెచ్చించుకోగలుగుతారు. ఇల్లు కొనుగోలు చేస్తారు. పొలాలు కొనుగోలు చేసినటువంటి వారు పొలాలు కొనుగోలు చేస్తారు. ఎప్పటి నుంచో పెద్ద ఇల్లు కొనాలి అనుకునేవారు, చిన్న ఇంట్లో ఉన్నవారు విల్లాలు కొనుక్కునేటువంటి అవకాశం ఈ మాసంలో వస్తుంది. తప్పకుండా విల్లాలు కొనుగోలు చేస్తారు. అలాగే బ్యాంకు రుణాలు కూడా మీకు తప్పకుండా లభిస్తాయి. ఆస్తిపాస్తులన్నీ కూడా పెంపొందించుకోగలుగుతారు. ఆస్తిపాస్తుల్ని కూడా పెంపొందించుకోగలుగుతారు. ఉన్న ఆస్తుల్ని బాగా డెవలప్ చేసుకుంటారు. కొత్త కొత్త ఆస్తుల్ని కూడా ఏర్పరచుకుంటారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. వారు అన్యోన్యత దాంపత్య జీవితాన్ని గడుపుతారు. కుటుంబంలో మంచి శుభవార్తల్ని వినేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. బంధువులతోటి విందు వినోదాల్లో పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది. శత్రువులే మిత్రులుగా మారతారు. కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాల్ని దర్శిస్తారు. పుణ్యక్షేత్రాలలో కొంత ధనాన్ని ఖర్చు పెట్టగలుగుతారు. అలాగే ప్రేమికులు అనుకూలంగా ఉంటారు. పెద్దల యొక్క పర్మిషన్ పొందగలుగుతారు పెళ్లి కోసం. వీరు విదేశాలు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు మంచి అవకాశంగా ఉంది. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కొత్త కంపెనీలు మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారు ఇంకా కొత్త వ్యాపారాలను కూడా పెట్టేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ నాయకులకు కూడా కొంత ముందుకు సాగేటువంటి బ్రైట్ లైఫ్ కనిపిస్తూ ఉంది. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలుగుతారు. ఇంకా ఇతరులతోటి చాలా బాగుంటారు. ఇంకా ఆర్థిక పరంగా ఎదగాలి అనుకున్నప్పుడు మీరు సు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. ప్రతిరోజు సూర్య భగవానుణ్ణి ధ్యానం చేసుకోండి. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని రామచంద్ర ప్రభువుని ప్రార్థించండి. అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి.
ఆర్థిక పరంగా ఎదగలుగుతారు, కుటుంబ పరంగా శాంతియుతంగా ఉండగలుగుతారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారా? అయితే ఉద్యోగం దొరకటం లేదు కదా, అన్నీ దగ్గరగా వచ్చి దూరం వెళ్ళిపోతున్నాయి. అయితే మీరేం చేస్తారంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్ అనేటువంటి ఒక ఆయిల్ మా దగ్గర దొరుకుతుంది. దాన్ని మీరు వాడటం వల్ల గ్రహాలన్నీ కూడా బ్యాలెన్సింగ్ అవుతాయి, తప్పకుండా ఉద్యోగం వస్తుంది. అలా వచ్చిన వారు చాలామంది ఉన్నారు మన దగ్గర. అలాగే వ్యాపారంలో అభివృద్ధి కలగడం పోతే వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఇంకా ఇంకా వ్యాపారాన్ని బాగా చేసుకోవాలంటే బిజినెస్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ ఒకటి మా దగ్గర దొరుకుతుంది. అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు వాడి చూడండి, చాలామంది వాడారు. అది జన ఆకర్షణ కలిగిస్తుంది. దాని తర్వాత మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణ. బిజినెస్ బాగుంది కానీ డబ్బులు రావట్లేదండి అనుకున్న వారికి తప్పకుండా జనాకర్షణతో పాటు ధనాకర్షణ కూడా కలగడానికి మనీ అట్రాక్షన్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ కూడా ఒకటి దొరుకుతుంది. ఇది జీవితంలో కూడా చాలా ముఖ్యమైనటువంటివి. జన ఆకర్షణ కావాలి, ధన ఆకర్షణ లేకపోతే ప్రతి మనిషి కూడా ఏమీ చేయలేడు. వీటితో పాటు చదువుకునేటువంటి మన పిల్లలకి జ్ఞాపక శక్తి తక్కువ ఉంటుంది. పిల్లలు ఎంత చదివినా ఎదగలేకపోతుంటారు. అటువంటి పిల్లలకి జ్ఞాననేత్రం కోసం ఆయిల్ ఉంటుంది. తర్వాత పిల్లల కోసం కాన్సన్ట్రేషన్ అంటే మంచి జ్ఞాపక శక్తితో కూడినటువంటి ఆయిల్స్ ఉంటాయి, కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ అంటారు. ఆ ఆయిల్ పిల్లలకి వాడటం వల్ల అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి, స్కూల్లో టీచర్ చెప్తుంటేనే వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ పెరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా మ్యారేజ్ కాని వాళ్ళకి ఇబ్బంది పడుతుంటే మ్యారేజ్కి సంబంధించిన ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అవి కూడా వాడటం వల్ల తప్పకుండా తొందరగా మ్యారేజ్ అవుతుంది. అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్, గ్రహాలన్నిటికీ సంబంధించి ఏ గ్రహాలు మనకి బాగలేదో ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్చక్రాలు మూలాధార నుంచి సహస్రం దాకా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహుత, విశుద్ధ, జ్ఞాననేత్రం, సహస్ర, ఈ షట్చక్రాలన్నింటికి కూడా సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. అద్భుతంగా పనిచేస్తాయి. ఈ ఆయిల్స్ మూలాధార పైల్స్కి కానీ, షుగర్కి కానీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాటికి కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా అని, బాడీ పెయిన్స్ ఉన్నా, ఇవన్నిటికి సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర లభిస్తాయి. ఇవి అద్భుతంగా పనిచేస్తాయి, తక్కువ రేట్లో ఉంటాయి, అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు పలానా గురుగ్రహం బాగలేదు, ఒక స్టోన్ పెట్టుకోవాలంటే చాలా ఖరీదు ఉంటుంది, పదివేల రూపాయలు మనం స్టోన్ పెట్టుకోలేము. ఇవి ఆయిల్ చాలా తక్కువ ఉంటుంది, దానికి వంద రెట్లు అద్భుతంగా పనిచేసేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవి మీరు ఎవరికి కావాలో సంప్రదించండి, నేను నా నెంబర్కి నేను ఇస్తాను, వాడండి, మీరే పది మందికి చెప్తారు, అద్భుతంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.